నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మనం తెలిసి కానీ తెలియక కానీ ఇతరుల నుంచి కొన్ని వస్తువులు మనం అసలు తీసుకోకూడదు. తీసుకోవడం వల్ల ధన నష్టం కలుగుతుంది. ఇంతకీ ఆ వస్తువులు ఏంటి, ఏ సమయంలో మనం తీసుకోకూడదు, దానివల్ల కలిగే నష్టాలేంటి, ఇంకా నువ్వు ఇవ్వకూడని వస్తువులు మీరు పొరపాటున ఇచ్చారు, వాటి నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీని మనం ఏ రకంగా పోగొట్టుకోవాలనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చూసి వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ మంచి మంచి పూజలు పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి, చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ మీ వంతుగా ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని ఫలితాన్ని నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేసిన వెంటనే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఓకేనండి, ఇక మన వీడియో మాటకు వెళ్ళిపోదాం. కొన్నిసార్లు ఏం చేస్తామంటే మనం ఫ్రెండ్స్ దగ్గర నుంచి కొన్ని వస్తువులు మనం తెచ్చుకుంటాం. తీసుకున్న తర్వాత అనుకోకుండా ఇబ్బందులు వస్తాయి. అదేంటండి అంటారేమో, మన శాస్త్రంలో చెప్పబడిందే చెప్తున్నానండి. కొంతమంది వాడే వస్తువుల్ని తీసుకోవడం వల్ల మనకి మంచిగా ఉన్న వాళ్ళకి హాని కలుగుతుంది. ఒక్కోసారి అధికంగా అప్పులు చేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. కొంతమంది చూడడానికి అన్నీ బాగుంటాయి, ఇల్లు ఉంటుంది, జీవన విధానం బాగున్నట్టు అనిపిస్తుంది. కానీ వారి కుటుంబంలో వారికి బ్యాంకుల్లో తీరని అప్పులుంటాయి, ఉన్న ఆస్తి కంటే కూడా ఎక్కువ అప్పులుంటాయి. అలాంటి వారికి ఎందుకు అలా జరుగుతుంది అని చాలామందికి సందేహం ఉంటుంది. వారి దగ్గర పనిచేసే వారి దగ్గర డబ్బులు తీసుకొని ఎగ్గొడుతూ ఉంటారు. లేదంటే ఒకవేళ వారు పనిచేసిన డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టి ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి వారికి ఎప్పుడు కూడా కలిసి రాదు. కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా, అతనికి చాలా బ్రహ్మాండంగా ఉందండి, ఆహా ఓహో అని అంటూ ఉంటారు. కానీ ఆ కుటుంబంలో ఏదో ఒక సమస్య ఉండడము, ఆ సమస్యతో వాళ్ళ జీవితంలో ఇలాంటి వాటితో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు, జరుగుతూ ఉంటాయి. అలానే కొన్ని కొన్ని వస్తువులు ఇతరుల నుంచి తీసుకున్న తర్వాత కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మరి ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు చెప్తాను. మామూలుగా మనం బ్యాంకుకి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే ఏదైనా ఒక ఆఫీస్కి వెళ్ళాము, మనకు అవసరపడ్డము, లేదంటే మన దగ్గర లేక అక్కడ పక్కన ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఒక పెన్ అనేది తీసుకుంటాం. అసలు అలా తీసుకోకూడదని చెప్తారు, ఇవ్వను కూడా ఇవ్వకూడదు. అంటే ఫామ్ ఫిల్ చేయడానికని చాలామంది తెలియక తీసుకుంటూ ఉంటారు, ఇస్తూ ఉంటారు. కొన్ని వస్తువుల్లో కొన్ని రకాల నెగిటివ్ ఎనర్జీని అవతల వాళ్ళకి పంపిస్తూ ఉంటారు. అందుకని ఆఫీసుల్లో కానీ స్కూల్స్లో కానీ పిల్లల దగ్గర స్నేహితుల దగ్గర కానీ ఒకరు వాడిన పెన్నుని ఒకరు వాడకూడదు. వాడడం వల్ల ఎదుటి వారిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మంచి వారికి వస్తుంది. ఒకవేళ మంచివారు పెన్ను తీసుకున్నా అవతల వారి నకారాత్మక శక్తి వీళ్ళకే వస్తుంది. ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీని ఎప్పుడూ కూడా నెగిటివ్ తీయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
అలానే కొంతమంది చదువుకునే పిల్లలు చేస్తూ ఉంటారు, ఆఫీసులో ఉండేవారు, వ్యాపారస్తులు కూడా ఇస్తూ ఉంటారు. దానివల్ల ఆర్థిక నష్టం, మానసికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. చాలామంది అంటూ ఉంటారు కదా, మేము ఎన్ని చేసినా కానీ మాకు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయండి అంటూ ఉంటారు కదా. ఇలాంటి చిన్న చిన్న పనులు, మనం చేసే చిన్న చిన్న తప్పుల వల్ల కూడా మనం కొంతవరకు నష్టపోవడం అనేది జరుగుతూ ఉంది. ఇలాంటివన్నీ కూడా మన ఛానల్లో చాలా వరకు చెబుతూ వస్తున్నానండి. ప్రతి ఒక్క వీడియోని మీరు చూస్తే కనుక అన్నీ కూడా మీకు క్లియర్గా అర్థమవుతాయి. కొంతమంది కామెంట్లు పెడుతూ ఉన్నారు, మాకు ఆర్థికంగానూ కొన్ని విషయాలు బాగుండటం లేదండి, ఈ రకంగా అడుగుతూ ఉన్నారు. నా వరకైతే సింపుల్గా ఒక్క కామెంట్తో అయితే చెప్పలేని పరిస్థితి అండి నాది. రెగ్యులర్గా మన ఛానల్లో వచ్చే ప్రతి ఒక్క వీడియోని మీరు ఫాలో అయ్యారనుకోండి, అన్ని విషయాలు మీకు తెలుస్తాయి. ఓకేనండి. సరే, ఇక ఇంతకీ పెన్నుని ఎవరి దగ్గర తీసుకోవచ్చు అంటే మనము భార్య, పిల్లలు అంటే కుటుంబ సభ్యుల దగ్గర నుంచి తీసుకోవచ్చు, వాడుకోవచ్చు. స్నేహితుల దగ్గర నుంచి కానీ, ఆఫీసులో పనిచేసే వాళ్ళని అంటే ముక్కు మొహం తెలియని వాళ్ళు, స్కూల్లో ఉన్న వాళ్ళని, అలాంటి వారికి మాత్రం ఇవ్వకూడదు. ఒకరి దగ్గర నుంచి ఒకరు తీసుకొని కూడా వాడుకోకూడదు. కొన్ని ప్రాంతాల్లో కొంతమంది ఏం చేస్తారంటే వారి ఇంటికి చుట్టాలు వచ్చారు, పాలు అవసరం వచ్చాయి. కొంతమంది చుట్టాలు వచ్చారండి, మాకు పాలు కావాలండి అని అడుగుతూ ఉంటారు. అసలు సోమవారం రోజున పాలని అప్పుగా మాత్రం తీసుకోకూడదు. బయట మనకు మామూలుగా షాప్స్లో పాల ప్యాకెట్స్ ఉంటాయి కదండి, వాటిని కొనుక్కోవచ్చు. అలానే అప్పుగా కూడా తెచ్చుకోవచ్చు. పాలంటేనే చంద్రుడికి సంబంధించిన పదార్థం. అలా తెచ్చుకోవడం వల్ల మానసికమైన అశాంతి అనేది ఏర్పడుతుంది. అలానే మంగళవారం రోజున స్వీట్స్ని మామూలుగా పంచుతూ ఉంటారు, దానం కూడా చేస్తూ ఉంటారు. కొంతమంది పండగలప్పుడు అందరినీ పిలిచి పంచిపెడుతూ ఉంటారు, దేవాలయాల్లో కూడా ఇస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. దేవాలయాల్లో కానీ, పెళ్ళిళ్ళలో కానీ, ఫంక్షన్లో కానీ పెట్టిన వాటిని మీరు మంగళవారం రోజున తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు తీసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. కానీ మీకు ఎవరైనా సరే మామూలుగా పుట్టినరోజులు కానీ లేకపోతే ఏదైనా ఓపెనింగ్ షాపింగ్స్ ఉంటాయి కదండి, అలాంటి వాటికి వెళ్ళారు మీరు, అక్కడ వాళ్ళు ఇచ్చారు స్వీట్స్, తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి కంపల్సరీగా తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ముందుగా మీరు తినకుండా కాస్త స్వీట్ ముక్కని, అంటే మీరు తీసుకున్న ఆ స్వీట్లో నుంచి కాస్త చిన్న ముక్కని తీసి పక్షులకు కానీ చీమలకు కానీ పెట్టండి. ఇక మిగిలిపోయింది కదా అని చెప్పేసి దాన్నంతా కూడా ఇంటికి మాత్రం తెచ్చుకోకండి మంగళవారం రోజున. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క పాయింట్ని చూడండి, మిస్ కాకుండా అన్నీ కూడా అర్థమవుతాయి. ఒకవేళ సరిగ్గా అర్థం కాలేదా మళ్ళీ మీరు ఒకసారి ప్లే చేసుకొని చూడండి వీడియోని. అలానే బుధవారం రోజున కోడిగుడ్లను, ఆకుకూరలను వీటిని మాత్రం అప్పుగా మాత్రం తీసుకోకండి. అంటే కొంతమంది ఏం చేస్తారంటే సడన్గా గుడ్డు లేదండి, గుడ్డు కావాలని చెప్పేసి తీసుకుంటూ ఉంటారు. బుధవారం రోజున ఒకరి దగ్గర నుంచి మాత్రం తెచ్చుకోకూడదు. అలానే ఆకుకూరలను కూడా అప్పుగా తెచ్చుకోకూడదు. బయట షాప్లో కొనుక్కోవచ్చు, అప్పు చేసైనా సరే తర్వాత మీరు డబ్బులు ఇస్తారు కాబట్టి అలా చేయొచ్చు. కానీ ఎవరి దగ్గర అంటే వారి దగ్గర మాత్రం అప్పుగా మాత్రం ఈ ఆకుకూరలను, గుడ్డును మాత్రం తీసుకోకూడదు. అలానే గురువారం రోజున పసుపుని ఎవరికీ కూడా ఇవ్వకండి, ఇతరుల నుంచి కూడా మీరు తీసుకోకండి. గురువు మీ జాతకంలో బలంగా ఉండాలంటే ఈ పని చేయాలి. ఒకవేళ మీరు తీసుకున్నారనుకోండి చాలా చాలా ఇబ్బందులు, ఆర్థిక పరిస్థితులు అనేటివి వస్తూ ఉంటాయి, ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట.
ఇక శుక్రవారం రోజున అనుకోండి, శుక్రవారం రోజున ఏదైనా ఫంక్షన్కి మీరు వెళ్ళారు, ఎదుటి వాళ్ళ దగ్గర కాసినన్ని పూలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని పెట్టుకుంటూ ఉంటారు, కొందరు చేస్తూ ఉంటారు. అసలు శుక్రవారం రోజున ఆ పని చేయకూడదని చెప్తారు. కావాలంటే కొనుక్కొని పెట్టుకోండి, అంతేకాని అవతల వాళ్ళ దగ్గర నుంచి మాత్రం అస్సలు తీసుకోకండి. అలానే నాప్కిన్స్ కూడా కొంతమంది తుడుచుకోవడానికి అని చెప్పేసి పక్కన వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇస్తూ ఉంటారు. శుక్రవారం రోజున ఎవరికీ కూడా శుక్రవారం రోజున ఎవరికీ కూడా నాప్కిన్స్ని మాత్రం చేతులు తుడుచుకోవడానికి ఇవ్వకండి. దీనివల్ల మీకు మానసిక చింత అనేది ఏర్పడుతుంది. సంసారిక జీవితంలో కొన్ని అనవసరమైన గొడవలు వస్తూ ఉంటాయి. ఎవరిది వాళ్ళు నాప్కిన్స్ వాళ్ళు తుడుచుకోవచ్చు, కానీ వేరే వాళ్ళది తీసుకొని మాత్రం ఆ పని చేయకండి. కొనుక్కోవచ్చు, కానీ ఆ పని మాత్రం చేయకండి శుక్రవారం రోజున మాత్రమే. అలానే అవతల వాళ్ళు పెర్ఫ్యూమ్స్ కొట్టుకుంటూ ఉంటారు, వాళ్ళ పెర్ఫ్యూమ్స్ తీసుకొని ఇవతల వాళ్ళు కూడా కొట్టుకుంటూ ఉంటారు. అలాంటిది కూడా మీరు చేయకండి. ఈ వీడియోని చూసిన తర్వాత కొంతమంది కనిపిస్తుంది, మరి అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు ఇవ్వాలి కదండి, ఇవ్వకపోతే మరి వాళ్ళు ఫీల్ అవుతారు కదా అని అంటారేమో. ఆ మాటకైతే నేనైతే సమాధానం చెప్పలేనండి, ఎందుకంటే అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఎలాంటి వస్తువులు మనం తీసుకోకూడదు, దానివల్ల కలిగే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది మీ మంచి కోసం నేను చెప్తున్నాను, నా వంతు ప్రకారంగా నాకు తెలిసింది కాబట్టి ఇది మీరు కాస్త అర్థం చేసుకోండి. ఇవ్వాలా ఇవ్వకూడదా అనేది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. అలానే శనివారం రోజున ఇనప వస్తువుల్ని, నలుపు వస్తువుల్ని, నల్లని వస్త్రాల్ని ఇతరుల నుంచి మాత్రం తీసుకోకండి. ఇతరుల నుంచి అంటే ఎవరైనా కావచ్చు, ఇనప వస్తువులు, బట్టలు కావచ్చు, ఏవైనా సరే తీసుకోకండి. దానివల్ల మానసికమైన చింతతో పాటు ఆర్థికమైన నష్టం వస్తుంది. ఇక ఆదివారం రోజు చూసుకున్నట్లయితే మనం ఇత్తడి రాగి వస్తువులను కూడా తీసుకోకూడదు. ఆదివారం రోజున ఇత్తడి రాగి వస్తువులు మాత్రం తీసుకోకూడదు. మిగతా రోజుల్లో కాదండి, కేవలం ఆదివారం రోజున. ఫంక్షన్లు ఉన్నాయని, పండగలకని పక్కింటి వారు వచ్చి రాగి వస్తువులు, డిష్ పాత్రలు కావాలని కొంతమంది అనుకోండి దీపారాధన కుందులు కూడా తీసుకుంటూ ఉంటారు. మీరు ఆదివారం రోజున మాత్రం అస్సలు ఇవ్వకండి. ఇవ్వడం వల్ల చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే మంగళవారం రోజున స్వీట్స్ని ఎవరైనా మీ ఇంటికి వచ్చి అంటే ఇచ్చిన పార్టీలో కానీ ఫంక్షన్స్ చేస్తున్నప్పుడు ఇచ్చినప్పుడు ఒక స్వీట్ ముక్కను తీసి పక్కన పెట్టి పక్షులకు కానీ చీమలకు కానీ పెట్టి ఆ తర్వాత మీరు తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ గుడిలో ప్రసాదంగా ఇస్తూ ఉంటారు కదా, వాటిని చక్కగా మనం తీసుకోవచ్చు. ఇంటికి వచ్చి కూడా అందరికి కూడా పంచిపెట్టచ్చు. దానికైతే ఎలాంటి నియమాలు లేవు. కానీ ఫంక్షన్స్కి పార్టీస్కి ఇచ్చినప్పుడు మాత్రం కాస్త మీరు చూసుకోండి. అలానే కొంతమంది కొన్ని వస్తువులు అంటే చేతికి పెట్టుకునే వాచీలు ఇస్తూ ఉంటారు, తీసుకుంటూ ఉంటారు. ఆ పక్కన వారిది చూసి చాలా బాగుందండి వాచి, ఒకసారి ఇలా ఇవ్వండి నేను పెట్టుకొని చూస్తాను అని అలా రకంగా పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది అనుకోండి ఇచ్చేస్తూ ఉంటారు. పొరపాటున వాచీలు అలాంటివి మాత్రం అసలు తీసుకోకండి, ఇవ్వకండి. ఇతరులకు ఉన్న నెగిటివ్ శక్తిని వాచి ఫార్వర్డ్ చేయడానికి ముందుంటుంది. వాచీలు లాంటివి మాత్రం పొరపాటున తీసుకోకండి, పెట్టుకోకండి. అంటే కొంతమంది పార్టీస్కి ఫంక్షన్స్కి అలా వెళ్ళేటప్పుడు బంగారం, వెండి, నగలు, పట్టు చీరలు ఇలాంటివి వేసుకోవడానికి కట్టుకోవడానికని మీ ఫ్రెండ్స్కి ఇచ్చినప్పుడు కానీ, అలానే మీ కుటుంబ సభ్యులకు మీరు ఇచ్చినప్పుడు కానీ వారితో పాటు నకారాత్మక శక్తిని కూడా మీరు తీసుకోవాల్సిన పరిస్థితి అనేది ఏర్పడుతుంది.
సరే, పొరపాటున ఇచ్చారు, మరి ఎలా అంటే వాటి నుంచి మీరు తప్పించుకోవాలంటే కొంత టైం పడుతుంది. అంటే ఆ ప్రభావం నుంచి మీరు కాస్త బయటపడడానికి కాస్త టైం అనేది తీసుకుంటుంది. సరే, ఇక మీరు వస్తువులు ఇచ్చారు, ఇచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చారు మీకు. ఇచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే పసుపు నీళ్ళతో ఆ వస్తువులు శుద్ధి చేయండి. లేదంటే గంగాజలంలో ఒక రెండు తులసాకులు వేసి ఆ నీటిని కాస్త ఆ వస్తువు మీద చిలకరించండి. ఆ రకంగా చిలకరించి ఇంట్లో పెట్టుకోండి. ఇది మాత్రం మర్చిపోకుండా చేయండి. ఎందుకంటే కొన్నిసార్లు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. మొహమాటం కొద్ది కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు ఇచ్చినప్పుడు మాత్రం ఈ రకంగా చేయండి. ఎంతో కొంత నెగిటివ్ ఎనర్జీ పోవడానికి అవకాశం ఉంటుంది. తప్పదు అనుకున్న టైంలో ఇచ్చినప్పుడు మాత్రం ఇలా చేయండి. అలానే ప్రతిసారి ఆ రకంగా మాత్రం చేయకండి. ఓకేనండి. సో ఈ వీడియో నేను ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్స్ రూపంలో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలానే వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.